బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు ఫ్యామిలీ వీక్తో ఎంత ఎమోషనల్ అయ్యారో దానికంటే ఎంటర్టైన్మెంట్ని ఇప్పుడు నేను అందిస్తాను అంటూ ఇక్కడ హౌస్ లోపల ఉన్న కంటెస్టెంట్స్కి సపోర్ట్కి వచ్చిన వాళ్ళని అయితే గెస్ట్గా అయితే స్టేజ్ పైకి పిలిచేశారు. ఇక ప్రేరణ కోసం అయితే తన సీరియల్ నటి అయితే మెంబర్స్తో పాటు తన మమ్మీ అలానే తన సిస్టర్ అయితే వచ్చేసారు స్టేజ్ పైకి. ఇక్కడ ప్రేరణకి మరో సర్ప్రైజ్ కూడా ఇచ్చేశారు. తన సిస్టర్ మిస్ తెలంగాణ అయ్యింది అంటూ తన బెస్ట్ మూమెంట్ని అక్కతో షేర్ చేసుకున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చేసింది. అలాగే స్టేజ్ పైన అలానే విష్ణుప్రియకి కూడా యాంకర్ రవి అయితే సర్ప్రైజ్ ఇచ్చేయడం జరిగింది. అయితే నీ కోసం ఒక స్పెషల్ గెస్ట్ని అయితే వచ్చేసారు రవి అంటూ, అంటే ఏ రవి ఏ రవి అంటూ విష్ణుప్రియ అనే మాటలకి యాంకర్ రవి అయితే హట్ అయ్యాను అంటూ స్టేజ్ పైన అలక మంచం ఎక్కేశారు. ఇంకా రోహిణి కోసం అయితే ఏకంగా మనందరికీ తెలిసిందే, శివాజీ గారు వచ్చేయడం కాదు. ఏంటమ్మా గౌతమ్ వెంట పడుతున్నావు, గౌతమ్ ఏమో యశ్విని వెంట పడుతున్నాడు అంటూ ఈ విధంగా అయితే ఆట పట్టిస్తూ వచ్చేసాడు. ఇక్కడ శివాజీ కూడా ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి సంబంధించిన గెస్ట్ రోల్ కింద అయితే ఇవి అందరూ వచ్చి అయితే ఈ వారం ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది బిగ్ బాస్ స్టేజ్ పైన. దీన్ని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.